Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా విద్యా వ్యవస్థలో కూడా సమూలమైన మార్పులు తీసుకొస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందులో భాగంగానే బైజూస్ సంబంధించిన ట్యాబ్ల పంపిణీని ఇటు హై స్కూల్ స్టేజ్లోని విద్యార్థులకు అందించడం వల్ల వారు మరింతగా రాణించే అవకాశం ఉంది. పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అంతర్జాతీయ స్థాయిలో తెలుగు విద్యార్థులు కూడాను నిలదొక్కునే పరిస్థితి ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు బైజూస్ ట్యాబులు ఇవ్వటం వల్ల పిల్లలు చెడిపోతున్నారంటూ ఈరోజు ఈనాడు వార్చి తన కథనాలను రాయటం జరిగింది. ఈ అంశం మీద మనతో మాట్లాడతాకి సీనియర్ జర్నలిస్టు, ఎడిటరు, అలాగే A P press academy chairman Kommineni Srinivas గారు ఉన్నారు. సార్ నమస్తే. అసలు ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది, చెడగొడుతుంది మతి, గాడి తప్పుతున్న బైజూస్ ట్యాబ్లు అని చెప్పి ఒక వార్తా కథనాన్ని వండించి వార్చారు. అది దీన్ని చూడండి సార్.
బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాంటి రాయరు.
అది అది
ఈనాడు వారికి బుద్ధి మందగించింది. రామోజీరావు గారికి వృద్ధాప్యంలో ఏం జరుగుతుందో కూడా మరి ఆయన తెలిసి రాయిస్తున్నారో తెలియక రాయిస్తున్నారో, అసలు ఆయన తెలిసే జరుగుతుందో లేదో నాకు తెలియదు. కానీ ఇంత అధ్వానపు వార్తలు రాస్తున్నారంటే నాకైతే చేదర వేస్తుంది, ఆవేశ ఆవేదన కలుగుతుంది.
యా
ఏమిటి కర్మ ఇట్లయిపోయింది ఏంటి ఈనాడు అనే బాధ కలుగుతూ ఉంది. నిజంగా బైజూస్ మీద బైజూస్ మీద ఏ కోపం, వీళ్ళకి జగన్ గారి మీద కోపం ఉంటే బైజూస్ని కూడా తిడతాం ఏంటండి?
అవునండి, అవును.
పిచ్చి కాకపోతే ఈ పిచ్చి పట్టింది ఈనాడు వారికి అయితే. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, టెక్నాలజీ వాడుకోకపోతే ఇప్పుడు ఒకప్పుడు ఈనాడులో లెడ్ తోటి మేము వా ప్రింటింగ్ జరిగేది, పెద్ద అది పెద్ద ప్రక్రియ.
ఏ వార్తలు ప్రింటింగ్, అవునండి.
తర్వాత కంప్యూటర్ వచ్చింది, తర్వాత ఇప్పుడు కంప్యూటర్ ద్వారానే ప్రింటింగ్ కూడా వచ్చేసింది.
ఫ్యాక్స్ కూడా వచ్చింది, ఫ్యాక్స్ వాడేవాళ్ళు.
ఫ్యాక్స్ ఫ్యాక్సిమిలీ దాటి దాటిపోయి వచ్చింది.
అవును
మరి ఇవేమి పనికిరావు, పిల్ల ఉపయోగపడవని ఎట్లా అంటారు? పిల్లలకి ఇదేది సిక్స్త్ క్లాస్ అబోవ్ వాళ్ళకి ఇవి ఇస్తున్నట్టున్నారు కదా ఈ ట్యాబ్లు.
అవునండి, అవునండి, అవును.
ఈ ఇస్తే పిల్లలకి అది మోడర్న్ ఎడ్యుకేషన్, అది మోడర్న్ ఎడ్యుకేషన్ని ఇవ్వద్దని ఎట్లా చెప్తారు?
హై స్కూల్ స్టేజ్ వాళ్ళకే. అవును,
పైగా అసలు దాంట్లో బైజూస్ కంటెంట్ మాత్రమే ఉంటుంది, దాంట్లో ఆటలాడుకోవడానికి ఎట్లా ఉంటుంది?
అవునండి.
అసలు ఏమి రాస్తున్నారు ఏమిటో నాకైతే ఏం అర్థం కావట్లా. మతి చెడు రాస్తున్నట్టు ఉంది తప్పితే ఇంకోటి కాదు.
అంటే పేదవాడు ఎవడు కూడా అవును అవును
ఇంగ్లీష్ చదువు వాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదివితే వ్యతిరేకిస్తారు, మంచి స్కూల్ బాగు చేస్తే చెడగొడతారు, చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. లక్ష లక్ష స్కూల్ బాగు చేశారు, లక్ష అంటే లక్ష కాకపోతే పోనీ ఇరవై ఐదు వేలు స్కూల్ బాగు చేశారనుకోండి, ఎక్కడో ఒక చోట కొంచెం పెచ్చు పడుతుంది అనుకోండి, ఇంకేముంది మొత్తం నష్టం ఏమీ లేదు అసలు ఇక్కడని ఇంప్రెషన్ ఇవ్వడానికి ప్రయత్నం.
అవును అవును.
అమ్మఒడి స్కీమ్ ఇస్తున్నారు అనుకోండి, ఇస్తేనేమో ఎందుకు ఇస్తున్నారని రాస్తారు, ఇవ్వకపోతేనేమో చూసారా ఇవ్వట్లేదని రాస్తారు. సో ఈనాడు వారు అధ్వానంగా మారారు. ప్రజల్ని ఏదో రకంగా మాయ చేసి మోసం చేసి జగన్ గారి మీద వ్యతిరేకత తేవాలన్న ఒక విపరీతమైన పిచ్చితోటి, ఒక విపరీతమైన ద్వేషంతో ఇట్లా చెత్త వార్తలు రాస్తున్నారు. ప్రజలెవ్వరూ ఈనాడు నమ్మొద్దు, ఆంధ్రజ్యోతిని నమ్మొద్దు. ప్రజలెవ్వరూ కూడా అసలు వీటిని మొన్న మధ్య జగన్ గారు చెప్పినట్లు వాటిని చదవకుండా ఉంటే మంచిది. నేనైతే ఎప్పుడు ఒక మాట చెబుతుంటాను, బీపీ షుగర్ కావాలంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి చదవండి.
అవును, చూడాలి అదే.
ఏం వద్దురా బాబు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే అటు జోలికి వెళ్ళమాకండి.
అదే అదే.
మరి నువ్వెందుకు చూస్తున్నావా అనొచ్చు. నిజంగా నాకు నిజంగా పొద్దున్న పూట చూడాలంటే బీపీ వస్తూ ఉంది.
అవునండి. అవును.
హే దరిద్రాన్ని కాసేపు పక్కన పడేసి మళ్ళీ తర్వాత ఇప్పుడు మీ బోటి మిత్రులు కామెంట్ అడుగుతారు కాబట్టి విశ్లేషించాలి కాబట్టి నేను చదువుతున్నాను.
<laughs> అవునండి. అవును.
ఎవరు ఎవరన్నా చెప్పండి,
అంటే అందులో ఒక విషయం కూడా రాశారండి, స్థానిక ఎమ్మెల్యేలకి తల్లిదండ్రులు ఫోన్లు ఇచ్చి చదువు అది <laughs> ఆ,
ఎవరు చెప్తారు? అట్లా వెనక్కి ఇచ్చేసేమనండి ట్యాబులన్నీ మాకొద్దని ఎవరన్నా మొత్తం పిల్లలందరూ ఇచ్చా తల్లిదండ్రులు ఇచ్చేస్తారా?
ఆ, వాడుకుంటున్నారు సార్ వాళ్ళకి ఎడ్యుకేషన్ అది.
పిల్లలకి ఎడ్యుకేషన్ అది.
అవును.
ఎడ్యుకేషన్లో ఇంకేమైనా మార్పులు ఉంటే చెప్పండి. టెక్నాలజీ వద్దంటాడు ఏంటండి?
ఆ.
ఇంగ్లీష్ మీడియం వద్దంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వద్దంటాడు, ఇతర భాషలు నేర్చుకోవద్దంట ఇతర భాషలు నేర్చుకోవద్దంటాడు.
అసలు పేదవాళ్ళకి ఏం వద్దు.
మళ్ళీ వాళ్ళ మనవాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఇప్పుడు ఈ రాసినటువంటి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ రాసిన వాళ్ళ పిల్లలు కానీ, రాసిన రాయించిన వాళ్ళ పిల్లలు కానీ, రామోజీరావు గారి పిల్లలు కానీ, మనవాళ్ళు కానీ, లేదా ఆ సంపాదక బృందానికి సంబంధించిన వాళ్ళని ఒక్కళ్ళైనా సరే ఒక్కళ్ళు తెలుగు మీడియంలో చదువుతున్నారా?
ఆ. ఆ.
ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నారా?
ఫోన్లు.
సెల్ ఫోన్ వాడకుండా ఉంటున్నారా?
ఆ.
ట్యాబులు వాడకుండా ఉంటున్నారా? ఇవన్నీ దారుణంగా రాస్తున్నారు. ఈ పిల్లల్ని డెవలప్ కానివ్వకుండా ఇప్పుడు వాళ్ళు ఎక్కడెక్కడ పెద్ద పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చదివిస్తున్నారు కదా, వాళ్ళని ప్రభుత్వ స్కూల్లో చేర్పించమనండి, శభాష్ అందాం మనం కూడా.
ఆ.
ట్యాబ్లు వద్దు మా వద్దు, మేము పురాతన కాలానికి వెళ్ళి మేము చదువుకుంటాము ఎక్కడ అడవుల్లోనూ లేదా ఇంకెక్కడో చెప్పమనండి. ఏం దిక్కుమాలిన రాతలు రాసి చివరికి పిల్లల్ని, ఆంధ్రప్రదేశ్ పిల్లల్ని పిచ్చోళ్ళు అనుకుంటున్నారు కానీ పిచ్చోళ్ళు కాదు, మీరే మీరే ఫైనల్గా పిచ్చోళ్ళు అవుతారు తప్ప ఇంకోటి కాదని నా అభిప్రాయం.
మరి ఐక్యరాజ్య సమితికి పదకొండు మంది పిల్లలు వెళ్ళారండి. తెలుగు పిల్లలు తొలిసారి ఐక్యరాజ్య సమితికి వెళ్ళారు.
ఐక్యరాజ్య సమితికి వెళ్ళారు.
అదే.
ఇంగ్లీష్ మీడియం గురించి కూడా వచ్చింది కదా, ఇంగ్లీష్ మీడియం దేశవ్యాప్తంగా ఇంగ్లీష్ మీడియంలో కూడా వీళ్ళు బాగా పట్టు సంపాదించుకున్నారని వచ్చింది.
అవునండి. అవునండి. AP టాప్ ఉందండి. అవును.
సో కాబట్టి వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకి ఏమవదు. పిల్లలు ఎడ్యుకేషన్కి సంబంధించి జగన్ గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పులు నభూతో నభవిష్యత్తు.
గ్రేట్ అండి. గ్రేట్. అవును.
పైగా ఏ రాష్ట్రమైనా సరే ఏ దేశమైనా సరే విద్యా వైద్యానికి ప్రాధాన్యం ఇచ్చిన దేశం గొప్ప దేశం అవుతుంది. అది సమాజానికి పెట్టుబడి.
అవునండి.
అది జగన్ గారు చెప్పింది వాస్తవం. అది నేను జగన్ గారి మీద చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ సొంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, ఇండస్ట్రీస్ పెట్టవచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఆరోగ్యంగా ఉండాలి, చదువుకోవాలి. అవునండి. అవును. అవును. అవును.
అసలు చదివే లేకపోతే ఆంధ్రప్రదేశ్ మీద కక్షతోటి ఇట్లాంటి అని రాస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పిల్లలు బాగా చదువుకోకూడదని, వాళ్ళు ఏమి నేర్చుకోకూడదని, తద్వారా జగన్కి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి పిల్లల్ని చెడగొడుతున్నారు, పిల్లల్ని చెడగొట్టాలని చూస్తున్నారు.
అవునండి. అవునండి. అవును.
ఎవరు చెప్తారండి? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడన్నా? ట్యాబులు చూ చూడండి, కాకపోతే మీరు ఇంకితరత్ర ఏమీ లేకుండా చేయండి, తప్పేం కాదని చెప్పాలి.
మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ అవన్నీ ఉంటాయి కదా. అవును.
ఆ పద్ధతిగా నేర్పాల్సింది పోయి అదే తప్పు.
అవును.
నేను ఆ మధ్య బెండపూడి స్కూల్కి వెళ్ళా, ఎంత అద్భుతంగా వాళ్ళు షేక్స్పియర్ డ్రామాస్ కూడా ఇంగ్లీష్లో చెప్పేస్తే నేను బిత్తరపోయాను.
ఉమ్. పిల్లలండి.
నాకు రాదు ఇంగ్లీష్, అట్లా అంత బ్రహ్మాండంగా మాట్లాడారు.
వావ్.
వాళ్ళని డిస్కరేజ్ చేసేలాగా దిక్కుమాల పేపర్లు అనుకుంటా ఈ తెలుగుదేశం అయ్యన్న పాత్రుడు ఎవరు పిచ్చి మాటలు మాట్లాడాడు.
అవును అవునండి,
నేను నాకు చాలా కోపం వచ్చింది. మీ అసలు ఏం మనుషులు, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివించాడండి?
ఇంగ్లీష్ మీడియం కదా
చదివించుంటాడు కదా, తెలుగు మీడియంలో గవర్నమెంట్ స్కూల్లో చదివించానని చెప్పమానండి.
పిల్లలు శుభ్రం, అట్మాస్ఫియరు ఇప్పటి వరకు మన సోళ్ళు అలాగే.
చూడలేదు.
అవునండి.
అది చాలా నీచంగా వ్యవహరిస్తున్నారు, దురదృష్టం అది. మళ్ళీ నేను ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, నేను మొన్న ఎక్కడో ఒక వీడియో చూశాను. అదేంటంటే pawan kalyan గారు అమ్మోడంట, చేయూతంట, అదంట, ఇదంట అని తిట్టారు. సరే తిట్టే ఓహో ఆయన అన్నీ తీయించేస్తాడు కాబోలు ఆయన అధికారంలోకి వస్తే అని అనుకున్నాం. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ మాట మార్చేశారు.
అయ్యే పేర్లు మార్చేస్తారు.
మార్చేసి మేము ఇంకెక్కువ ఇస్తాం, మేము చేస్తాం ఇంకంటే దాని అర్థం పవన్.